Okay, so talking about SS Rajamouli garu, he dreamt, took actions, made it possible. An inspiration to millions of people. ప్రపంచమంతా ఒక సినిమా కోసం వెయిట్ చేసేంత బజ్ని క్రియేట్ చేసే డైరెక్టర్ని ఏమంటారు? రాజమౌళి అంటారు. తరాల తరబడి ఒక సినిమాని గుర్తు పెట్టుకునేలాగా సినిమాని తీస్తే ఏమంటారు? రాజమౌళి అంటారు. The name that will be written in history with golden letters. Inviting on stage, ladies and gentlemen, the one and only SS Rajamouli garu.
G-L-O-B-E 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 G-L-O-B-E
Thank you. అందరికీ నమస్కారం అండి. ముందు అందరికన్నా ముందుగా ఈ ఫంక్షన్ ఇంత అద్భుతంగా, ఇంత బ్రహ్మాండంగా జరగడానికి సహకరించిన రాచకొండ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా కమిషనర్ ఆఫ్ పోలీస్ సుధీర్ బాబు గారికి thank you sir, thank you, thank you very much. మీ సహకారం లేకపోతే ఇది ఇలా జరిగేది కాదు. Thank you sir. KL Narayana గారు, నన్ను మహేష్ని కలిపినందుకు thank you. నేను ప్రతి సినిమా ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి సినిమా కథ చెప్పేయడం ఒక అలవాటుగా మారింది. యాక్చువల్గా ప్రతి సినిమాకి చెప్పలేదండి. బాహుబలి లాంటి సినిమాకి కథ చెప్పలేదు. కొన్ని సినిమాలకి కథ చెప్పడం కుదురుతుంది, కొన్ని సినిమాలకి చెప్పడం కుదరదు. ఈ సినిమాకి mere words won't do justice to the scale and scope. ఇలాంటి సినిమా, ఈ సినిమా కథని మాటల్లో చెప్పడం కుదరదు. అందుకనే ఒక డెసిషన్ తీసుకున్నామండి. బట్ I think audience తాలూకు ఎక్స్పెక్టేషన్ని కరెక్ట్గా సెట్ చేయాలి. కథ చెప్పకూడదు, ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్ సెట్ చేయాలి. ఏం చేద్దాం అనుకుంటే we came to this decision, let's make an announcement video. ఒక్క మాట చెప్పకుండా వీడియో చూస్తే సినిమాలో కథ ఏంటో, స్కోప్ ఏంటో, స్కేల్ ఏంటో అర్థమయ్యేలాగా ఒక వీడియో చేద్దామని అనుకున్నామండి. అది సినిమా బిగినింగ్లోనే రిలీజ్ చేద్దామని అనుకున్నాం. ఇది మార్చ్లో, వీడియో రాలేదు. జూన్ అయ్యింది, జూలై వచ్చింది, వీడియో రాలేదు. వర్షాలు వచ్చాయి.
Hyderabad had unprecedented rains. July, August, September, October continuous rains వస్తానే ఉన్నాయి. సో మొత్తానికి నవంబర్ 15కి మీ ముందుకి ఈ వీడియోతో వచ్చాం. I'm so happy. So we're going to present that video to you today, which will tell the scale and scope of this film. Title చెప్పకుండా this film, this film అంటుంటే చాలా కష్టంగా ఉంది. నాకు చిన్నప్పుడు కృష్ణ గారి గొప్పతనం తెలియదండి. చిన్నప్పుడు ఎన్టీ రామారావు గారి ఫ్యాన్ని, అన్ని ఎన్టీ రామారావు గారి సినిమాలే చూసేవాడిని. బట్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత సినిమా ఏంటో అర్థమైన తర్వాత కృష్ణ గారి గొప్పతనం తెలిసిందండి. బిలీవ్ మీ, ఒక కొత్త టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేయాలంటే ఎన్నో దారుల్ని బ్రేక్ చేసుకుంటూ కొత్త దారులు వేసుకుంటూ వెళ్ళాలి. అలాంటిది కృష్ణ గారు ఒకటి కాదు, ఎన్నో టెక్నాలజీస్ని తెలుగు సినిమాకి ఇంట్రడ్యూస్ చేశారు. First CinemaScope film Alluri Sitaramaraju, Krishna garu. First Eastman colour film Eenadu, Krishna garu. First 70 mm film Simhasanam, Krishna garu. ఇన్ని కొత్త ఎన్నో ఇలా కాక ఇంకెన్నో కొత్త టెక్నాలజీస్ని ఇంట్రడ్యూస్ చేశారు. అలాంటి కృష్ణ గారి అబ్బాయి మహేష్తో సినిమా చేస్తూ I'm so proud to say we're introducing a new technology to Telugu cinema, premium large scale format filmed for IMAX. ఐమాక్స్లో సినిమాలు, తెలుగు సినిమాలు వచ్చినాయి కదా. Can I have a CinemaScope? Okay, వచ్చినాయి కదా. అంటే మన సినిమాలు తీసే అన్ని సినిమా స్కోప్తో అండి, మోస్ట్ సినిమా స్కోప్ ఫార్మాట్లో తీస్తాం. చాలాసార్లు మనం ఐమాక్స్ థియేటర్లో చూసే సినిమాలు మనం తీసిన సినిమాలనే బ్లో అప్ చేసి, స్కేల్ అప్ చేసి ఐమాక్స్ బ్రాండ్ వేసుకొని చూస్తూ ఉంటాం. That is not true IMAX. ఇది నేను చెప్పేది చాలామందికి తెలిసి ఉండొచ్చు. For people who don't know I'm చెప్తున్నాను. But few films like Baahubali, RRR నిజంగా ఐమాక్స్లో ప్రొడ్యూస్ చేసి, విఎఫ్ఎక్స్ చేసి, షూట్ చేసి, మొత్తం అంతా చేసేది ఫుల్గా చేస్తామండి, which we call 1:1.9 format. Can we have the big one, bigger screen? And this film you are going to watch in full screen, film for IMAX. Can I have the trailer of this film for you in the full screen format?
Please stop. Music రావట్లేదు, మ్యూజిక్ రావట్లేదు. Please check that. Can I have a walkie talkie? Does anyone have a walkie talkie here?
ఇది నాకు తెలిసి బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఫ్యాన్స్. కనీసం యాంకర్లకి కూడా తెలియకుండా దాచిపెట్టారు. శ్రీనివాస్ మోహన్ గారు ఇందాక మాట్లాడిన దీని గురించి అనుకుంటాను. 3 నెలలు సంవత్సరం అయ్యింది అని. మార్చిలో డేట్లు తీసుకున్నారు నావి, జూను జూలై డిలే వర్షాలు అన్నది దీని గురించి అనుకుంటాను. 2 షాట్లు ఇప్పుడే వచ్చాయంటే యాడ్ చేస్తున్నారు. పిఎస్ వినోద్ గారు మీరేకా చేసింది సినిమాటోగ్రఫీ? ఇప్పుడే చెక్ చేసుకున్నాను గూగుల్ పిక్చర్లో మీరే. I'm sure this is going to be mind blowing and the wait is worth it. Lights off, lights off, lights off, lights off, light.
Stuck అయి స్టక్ అయి వస్తుంది.
Okay, just మీకు ఒక చిన్న ప్రోమో రన్ చేశాము. మనకి ఎందుకు ఒక 2 years పడుతుంది సినిమా అని చెప్పడానికి ఇది చేస్తున్నాము. This all programmed. మీకు మరికొద్దిసేపట్లో మళ్ళీ ఇది కనిపించబోతుంది. బట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దీని వెనకాల కష్టపడినటువంటి విఎఫ్ఎక్స్ టెక్నీషియన్స్కి గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదామా? సంవత్సరం వర్క్ చేశారు, ఈ మాత్రం చప్పట్లు సరిపోవు. ఒక్కొక్కళ్ళు వాళ్ళకి పెళ్ళయిందన్న విషయం కూడా మర్చిపోయారు. అలాగే సినిమాటోగ్రాఫర్కి ఒకసారి మా పిఎస్ వినోద్ గారికి గట్టిగా ఒకసారి చప్పట్లు. One of the finest fantastic cinematographers that Indian cinema has witnessed. అలాగే ఎడిటర్ తమ్మిరాజు గారికి గట్టిగా ఒకసారి చప్పట్లు. ప్రొడక్షన్ డిజైనర్ మోహన్ గారికి అండ్ ఆర్ట్ సందీప్ గారికి. ముఖ్యంగా నేను ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నటువంటి ఒక వ్యక్తి, ఆవిడ గురించనే ఈ ప్రోమో ఆగింది. రమ్మగారు, Jump అయ్యారు, జస్ట్ చెప్పకుండా ఉండాల్సింది, పర్వాలేదు. వల్లి గారు ఇక్కడే ఉన్నారు అని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. Okay, so I think in a very short while we're going to have the trailer. By the way, నా పక్కన ఒక కో హోస్ట్ ఉండాలి కదా, ఏడి ఆశీష్ చంచలాని? ఓ యూట్యూబ్ వీడియో ఒకటి చేయడానికి వెళ్ళిపోయినట్టున్నాడు. Okay, so I think with our super star Mahesh Babu గారి ఫ్యాన్స్, are you all ready? అలాగే the super fantastic, we should call her the super woman, Priyanka Chopra Jonas గారు. Not only in Indian cinema but global cinema, the most respected Priyanka గారు ఇందులో మందాకినిగా కనిపించబోతున్నటువంటి ఈ తరుణంలో, ఇక పృథ్వీరాజ్ గారు, the goat life లాంటి సినిమాని మనం చూసినట్టయితే, అసలు గోట్ లైఫ్ అనేది ఒక రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ ఒక పర్సన్కి అయితే, దానిని he experienced it so much that we had the experience of real cinema on screens. Prithviraj గారు, hats off to you for your wonderful performance. And also Supriya గారు, the wonderful producer who's always there behind him, before him, beside him. Thank you so much Supriya గారు. అండ్ అలాగే నమ్రత గారు, విఎఫ్ఎక్స్వి 4 షార్ట్స్ యాడ్ చేస్తున్నారు, ఇప్పుడే చెప్పారు జస్ట్. ఎక్కడి నుంచి వస్తుంది?
నమ్రత గారి దగ్గర అయిపోయారు.
అవును, నమ్రత గారి దగ్గర నేనేంటండి, Mahesh babu గారే ఆగిపోయారు. నమ్రత గారు, as usual, I think we have two beauty pageant winners. Namrata గారు also was a beauty pageant winner, Miss India. And అలాగే ఇటు పక్కనేమో చూస్తే priyanka chopra జోనస్ గారు, the Miss World, the most beautiful women who have shown. Okay, so edit అవుతోంది, జస్ట్ ఇంకొక 5 మినిట్స్లో ఎడిట్ కంప్లీట్ అవ్వగానే మనకు తెలుస్తుంది. But I'm telling you, I think we have international media also here today from the United States of America, UK, from Japan, and from many other places, and also our national media. This is what Telugu films are celebrated for. Can you see the patience that our audience have, that they are waiting for the trailer? They can wait like this for 2 more years for Rajamouli sir's film. Thank you so much, our lovely audience. ఈ రోజున సినిమా ఇంత వరల్డ్ వైడ్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది అంటే రాజమౌళి గారు తీయటం మాత్రమే కాదు, మీరందరూ చూడడం కూడా. సో తెలుగు ఆడియన్స్కి ఒక ఓఎస్కోండి. To all the Telugu audience, wonderful audience, not only here but in other parts of the world. ఇన్ని అప్డేట్లు రాజమౌళి గారి సినిమాకి వస్తే బాగుండేది. రా బాబు.
Okay, so like as Rajamouli garu said, this is the first time that we are going to experience this kind of a big screen. And imagine we are going to see the whole movie in this kind of a big screen. So we have small glitches. Hope మీరు మమ్మల్ని మన్నిస్తారని ఆశిస్తున్నాము. అండ్ అలాగే we just want to take a few experiences of people who have worked in the film. Camera ఇక్కడ పెట్టమ్మా. Okay, so we have our fantastic stylist Rama garu with us. So just to ఒక వన్ వర్డ్ రమ గారు, ఒక స్టైలింగ్ గురించి Mahesh babu గారి గురించి ఒక వర్డ్లో చెప్పాలి అంటే టిప్స్ చెప్పండి. Tips, styling tips to Mahesh Babu garu. సరే, నేను ఇది అడిగినందుకు నన్ను కొడతారనుకోండి, అది వేరే విషయం. మీరు చెప్పండి Mahesh babu గారికి స్టైలింగ్ టిప్స్. అవును,
మహేష్
అలాంటివన్నీ అలవాటు లేవు మాకు. మైక్ దగ్గర పెట్టుకోండి.
మహేష్కి టిప్ చెప్పాలా?
అవును,
ఓకే మహేష్, అది షర్ట్ అలాగే కంటిన్యూ చేయి.
షర్ట్ అలాగే కంటిన్యూ చేయి. ఓకే, ఆయనకి ఏం అక్కర్లేదండి అసలు, యాజ్ it ఈస్గా అలా నించుంటే చాలు అంతే. ఓకే, priyanka chopra గారికి ఒక టిప్, priyanka chopra జోనస్ గారికి ఒక tip. One tip for Priyanka Chopra Jonas. We are already at the tip of the stage, please tell.
Priyanka,
ఇదే మాకు కావాలి, ఎందుకంటే ఇంకొక 5 minutes పడుతుంది విఎఫ్ఎక్స్ రావడం. ఈ మాత్రం లాగ్ అయితే చాలు మాకు.
Just be you.
Wow, and I think that's what she's been doing since many years. She is unstoppable. Okay, అప్పుడే మైక్ ఇవ్వకండి, ఇంకా ఉంది. మీరు ఇందాకే మాట్లాడేసి ఉండుంటే తొందరగా అయిపోయేది. ఇప్పుడు మెయిన్ ఇంకొక ఇద్దరు గురించి మీరు చెప్పకపోతే ఎలాగా? పట్టుకోండి. మన పృథ్వీరాజ్ గారు, పృథ్వీ గారు എല്ലാ ഫാൻസും നമ്മളുടെ കേരളത്തിൽ നിന്ന് പൃഥ്വി സാറിനെ പറ്റിയിട്ട് എന്താണ് നിങ്ങളൊരു ടിപ്പ് കൊടുക്കാൻ പോണത് വെയിറ്റ് ചെയ്തുകൊണ്ടിരിക്കുകയാണ്. നിങ്ങൾ സംസാരിച്ചെങ്കിൽ അല്ലെങ്കിൽ സാറ് പറഞ്ഞു മാഷേ അടിപൊളിയാണെന്ന്. പിടിക്കൂ, പറയൂ ഒരു టిప్.
పిచ్చబాబు సరిగ్గా మాట్లాడు.
అయ్యో మైక్లోనే తిట్టేస్తుంది దేవుడా, ఇదంతా ఎడిటింగ్లో తీయడానికి కూడా లేదే, ఇది లైవ్ టెలికాస్ట్. ఒక్క టిప్పు పృథ్వీ గారికి.
వీళ్ళంతా లెజెండ్స్, వీళ్ళకి నేను టిప్స్ ఏమిస్తాను?
పృథ్వీ గారికి టిప్స్ అక్కర్లేదు, he is also as it is అంతే. Okay, I got that. And yes, we have another budding hero Simha with us. Simha, come here. మత్తు వదలరా చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చాలా మంది మత్తు వదిలించారు. దా సింహ, ఇంతకన్నా మంచి ప్లాట్ఫామ్ దొరకదు మనకి. నీ నెక్స్ట్ సినిమా ప్రమోషన్ ఏంటి చెప్పు.
ఇంకా సినిమా ఏంటో తెలియదు సుమ.
ఓకే, సో సినిమాలో యాక్టింగ్ బాగుందా లేకపోతే పెళ్ళైన తర్వాత లైఫ్ బాగుందా? నన్ను సుమా ఆంటీ అని మాత్రం పిలవకు ప్లీజ్.
సుమక్క.
ఎవరది నవ్వింది అక్కడ? అతని క్లోజప్ మాత్రం వేయకండి. ఓకే చెప్పు, which is better? By the way, ఇప్పుడు మేమైతే బయట ఉంటాము, మాకు ఇప్పటి వరకు ఈ ట్రైలరు లేకపోతే ఈ ప్రోమో అనేది ఉందని కూడా యాంకర్కి చెప్పలేదు. అది చాలా అన్యాయం, అది వేరే విషయం అనుకో. కనీసం ఇంట్లో మీరున్నారే, మీకైనా చెప్పారా?
లేదండి, నేను కూడా ప్లీజ్ గివ్ మీ అప్డేట్స్ అని ట్విట్టర్లో వాటిల్లో పెడతా ఉంటా.
ఓ my God, అంటే నాన్న అప్డేట్లు ఇవ్వక?
అస్సలు.
పోనీ నేను నిన్న రిహర్సల్లో అయినా సరే నాన్న అప్డేట్లు ఇస్తారేమో అనుకున్నాను, అంటే డైలాగ్ చెప్పేస్తారు కదా తెలిసిపోతుందని. కానీ కీరవాణి గారు రిహర్సల్లో ఏబిసిడీలే చెప్పారు.
అవును,
అవును,
అసలు ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా no updates, nothing, no information.
Yes. కానీ I think so, ఈ మొత్తం ఇక్కడ ఉండే వాళ్ళందరిలో కల్లా అప్డేట్ ఉండేటువంటి పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే ఒకే ఒక్కళ్ళు. నీకు ఆ పేరు తెలుసు, చెప్పు. ఎందుకంటే నీకు పేరు వచ్చిందే వాళ్ళ వల్ల, నీకు పేరు వచ్చిందే వాళ్ళ వల్ల. క్లూ ఇచ్చా నీకు.
ఎస్ అమ్మా.
వల్లి గారు, వల్లి గారు, గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ గురించి అయినా, ఈ సినిమా గురించి అయినా, టైటిల్ గురించి అయినా అప్డేట్ కనుక్కోవాలి అన్నా, రావాలన్నా, చెయ్యాలన్నా ఆ వల్లి గారి తర్వాతే.
అమ్మా.
సో వల్లి గారు, ఎనీ అప్డేట్? ఓకే, పని చూడమన్నారు రాజమౌళి గారు.
ఓకే Suma గారు, ఎక్స్టెన్షన్ మీద ఎక్స్టెన్షన్ చేసి ఇంత చలిలో కూడా మీకు చెమటలు పడుతున్నాయి, ఇంకా లాగలేక. Okay friends, sorry for that. Let me explain what happened. So చాలా అంబిషియస్గా we started to have this huge LED screen, 100 foot by 130 foot. Almost ఇండియాలో ఉన్న బెస్ట్ ఎల్ఈడి ప్యానల్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టాం. దాన్ని పవర్ చేయడానికి almost there are 45 generators outside, and it needs so much of power, so much of testing, so much of Back planning, we were doing everything. నిన్న రాత్రి we were supposed to test our video. So బయటికి లీక్ అవ్వకూడదని చెప్పి పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి, బ్లాక్ క్లాత్స్ పెట్టి అర్ధరాత్రి వరకు పనిచేసి about 2 o'clock we started testing some test videos. ఇంకా ట్రైలర్ ప్లే చేయకుండానే we started testing our test videos. ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ఒకళ్ళో ఇద్దరో నాకు తెలీదు. They started taking drone, డ్రోన్తో ఆ వీడియోలు తీసి whatever we're supposed to show అవి నెట్లో పెట్టడం మొదలుపెట్టారు. That is one year of hard work of so many people, thousands and thousands of man hours, crores and crores of rupees. And for this event, people were working day and night, not sleeping. అంత కష్టపడి ఎవ్రీథింగ్ చేసింది. Just one drone flying randomly, they just started leaking out. We didn't know what to do. ఏం చేయాలి అంటే మా వీడియోని టెస్ట్ చేసుకోవడానికి కూడా లేదు. అంత జాగ్రత్తలు తీసుకొని అంత కష్టపడి అంత చేసి we didn't even have time to test our video. Test చేస్తే ఎక్కడ లీక్ అవుద్దనో భయం. So we just took a chance. Leak అవ్వకూడదు, డైరెక్ట్గా ఆడియన్స్ అంత కష్టపడి అంత దూరం నుంచి వచ్చారు, ఫుల్ రిజల్యూషన్తో ఫుల్ స్కేల్తో చూపించాలని we took the risk, డైరెక్ట్గా ప్లే చేద్దాం అని చెప్పి. ఓకే, ఈసారి రిస్క్ వర్కౌట్ అవ్వలేదు. We started having glitches, power సరిపోవట్లేదు to play it, but they are checking out. I think within 5-10 minutes we will play it. But ఇంత ఓపికగా ఇంత కష్టపడి మీరు వచ్చారు, I think another 10 minutes ఓపిక పట్టగలరని అనుకుంటున్నాను. Can you? Thank you. ఈ వీడియో అయిన తర్వాత మాట్లాడదాం అనుకున్నాను. Actually I didn't want to talk about any actors గురించి ఏది ఏం మాట్లాడొద్దు అనుకున్నాను, ఎందుకంటే అది మాట్లాడడం మొదలు పెడితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయిపోతుందని చెప్పి. But there is one thing that I want to talk, that is about Mahesh. No, nothing about the film, nothing about his characterization, nothing about what he did, not yet. But I will something about his character, Mahesh Babu's character. And there is something that we all can learn from him. తన దగ్గర నుంచి మన అందరం నేర్చుకునే గుణం ఒకటి ఉంది.
Which is, మీరు చెప్తే నమ్మరు, మనందరికీ కూడా ఒక ఎడిక్షన్ ఉందండి, సెల్ ఫోన్ ఎడిక్షన్. అంటే మహేష్ పెడుతున్న రివ్యూస్ చూస్తే కంటిన్యూస్గా ఫోన్ మీద ఉంటుంది అనుకుంటారేమో. Let me tell you, ఆఫీస్కి వచ్చాడు అంటే, షూటింగ్కి వచ్చాడు అంటే సెల్ ఫోన్ పట్టుకోడు. Whether it is 8 hours, 10 hours, cell phone కార్లోనే ఉంటుంది. తను వచ్చి పని చేస్తాడు. మళ్ళీ వెళ్ళి వెళ్ళేటప్పుడు కార్ ఎక్కితేనే he will touch his cell phone. That is something that we all should learn. అందరం నేర్చుకోవాలి, అందరం పాటించాలి. Mahesh, I will try my best to be like you. I really admire you on that aspect. Okay, so we will try again one more time. Hope we get it right.